ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరానికి స్వస్తి చెప్తున్నాం. విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం చెప్తున్నాం. ప్రభవాది నామ సంవత్సరాల్లో 39వ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. మార్చి నెల 30వ తేదీ ఆదివారం నాడు నూతన సంవత్సరం ప్రారంభమవుతోంది. ఆదివారంకి అధిపతి ఎవరండి? సూర్యభగవానుడు. ఆయన ఈ సంవత్సరానికి రాజు. మనకు పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఈ 5 కూడా మనం ఏ రోజుకు ఆ రోజు చూస్తుంటాం పంచాంగంలో. దాని ప్రకారం మనం నిర్ణయించుకుంటుంటాం ఎప్పుడు ఏం చేయాలి, ఏ పని చేయాలి అనేది. ఈ సంవత్సరం 9 మంది నాయకులు. సంవత్సరానికి రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యభగవానుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు అంగారకుడు, రసాధిపతి శనైశ్వరుడు, ద్రవ్యాధిపతి బుధుడు. ఇలా నవనాయకుల్లో శుభత్వం కొంతమందికి ఉంది, కొంతమంది యొక్క ఆనుకూల్యత సరిగ్గా లేదు కనుక మొత్తం మీద బాగుంది మిశ్రమ ఫలితం. ఈ సంవత్సరం 15/5/2025 నుంచి 26/5/2020 వరకు, 25 వరకు కూడా సరస్వతి నది పుష్కరాలు ఉన్నాయి. చంద్రగ్రహణం 7/9/2025 ఆదివారం, భాద్రపద శుద్ధ పూర్ణిమ, ఆ రోజు చంద్రగ్రహణం. రాత్రి 9:50కి ప్రారంభం, 1:31కి పూర్తవుతుంది. రెండవది పాక్షిక గ్రహణం, మనకంత పట్టింపు లేదు. ఫాల్గుణ పూర్ణిమ మంగళవారం 3/3/2026. మొత్తం మీద సంవత్సరం ఫలితం మిశ్రమ ఫలితాలు, దైవానుగ్రహంతో ముందుకు వెళ్ళటమే. రాజకీయాలు అవన్నీ కూడా మామూలుగానే ఉంటాయి. దేశాల మధ్య అంతరాలు పెరుగుతాయి, కలహాలు అవన్నీ మామూలుగానే ఉంటాయి. అందరం మనం విశేషంగా చూస్తూ ఉండేటటువంటి రాశి ఫలితాలు అవి ఎలా ఉన్నాయి చూద్దాం. మొత్తం 27 నక్షత్రాలు, నక్షత్రానికి 4 పాదాలు, 27 4 108, 108 పాదాలను ద్వాదశ రాశుల్లో మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం వాటిని ఇమిడిచారు. దాని ప్రకారం ఎవరికి ఎటువంటి ఫలితాలంటే చూద్దాం సంక్షిప్తంగా. కోట్లాది మందికి అన్ని ఫలితాలు సమానంగా ఉండవు. వారి యొక్క ప్రారంభ కర్మను బట్టి మారుతుంటాయి ఫలితాలు. ఏ గ్రహం దైవానుగ్రహం ఉంటే గ్రహానుకూలత ఉంటూనే ఉంటుంది. దైవం ముందు గ్రహాలు ఎంత అది మనం గ్రహించాలి. ఈ సంవత్సరం ప్రారంభంలో మేషరాశి వస్తుంది కదా. మేషరాశి వారు, మేషరాశి అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ప్రథమ పాదం. మేషరాశి వారికి ఆదాయం 2 భాగాలు, వ్యయం 14 భాగాలు, పురస్కారాలు అంటే గౌరవం 5, తిరస్కారాలు 7.
ఈ రాశి వారికి ఏలిన నాటి శనైశ్వర దోషం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా శనైశ్వర దోషం ఉందని భయపడక్కర్లేదు. కానీ జాగ్రత్తగా ముందుకు భగవన్నామ స్మరణతో ముందుకు పెడితే ఏ కష్టాలు ఏమి చేయవు. విద్యార్థులు కష్టపడితే కానీ ఫలితాలు దక్కవు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ప్రయత్నం చేయాలి. అయినా స్థానచలనాల వల్ల కొంత ప్రతికూలత ఉంటుంది. సహనంతో ముందుకు వెళ్ళాలి. వ్యాపారస్తులు, రైతులు కూడా కష్టానికి తగిన ఫలితం పొందలేరు. వీరికి శనైశ్వరుడు, బృహస్పతి వీరి యొక్క ఉపశాంతి పొందాల్సి వస్తుంది. అమ్మవారి నామం ఉంది, అద్భుతమైన నామం. ఈ నామం రోజు 11 సార్లు చదువుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం తాటంకయుగళీభూత తపనోడుప మండలాయ నమో నమః. వీరికి అదృష్ట సంఖ్య 9. వృషభ రాశి. వృషభ రాశి వారు అంటే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు. ఈ వృషభ రాశి వారికి ఆదాయం 11 భాగాలు, వ్యయం 5 భాగాలు. పురస్కారాలు అంటే గౌరవాలు ఒకటైతే తిరస్కారాలు 3 ఉంటాయి. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వీరికి. వీరి అదృష్ట సంఖ్య 6. కొంతవరకు వీరికి శనైశ్వర గురు సంచారం అనుకూలంగా ఉంది. మిశ్రమ ఫలితాల వల్ల తప్పకుండా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. నిర్లక్ష్యం చేస్తే దాని ఫలితం ఉంటూనే ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కొంత ఆలస్యంగా జయప్రదమవుతాయి. వ్యాపారస్తులు, రైతులు కూడా జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులు కూడా ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉత్తమ ఫలితాలు పొందుతారు. ప్రత్యేకంగా ఓం ఐం హ్రీం శ్రీం శింజానమణిమంజీరమండిత శ్రీపదాంబుజాయై నమో నమః ఈ నామం చదువుకుంటే అమ్మవారి అనుగ్రహంతో అనుకూలత సిద్ధిస్తుంది. తృతీయ రాశి మిథున రాశి. మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 14 భాగాలైతే వ్యయం 2 భాగాలు. రాజపూజ్యత అంటే పురస్కారాలు, గౌరవాలు 4 అయితే తిరస్కారాలు 3. వీరికి గురుబలం బాగుంది, అది గమనించాలి. మిథున రాశి వారికి గురుబలం అత్యధికంగా ఉంది, బాగుంది. గురుబలం ఉంటే గ్రహాలు బాగున్నట్టే, దుష్ఫలితాలు ఉండవు. అయినప్పటికీ తప్పకుండా అమ్మవారి నామం జపం చేసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణాయై నమో నమః. ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఫలితాలు బాగుంటాయి. విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ అందరికీ కూడా చాలా బాగుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అంటే పునర్వసు నక్షత్రం చతుర్థ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు. వీరికి ఆదాయం 8 భాగాలు, వ్యయం 2 భాగాలు, రాజపూజ్యత 7 భాగాలు, అవమానం 3 భాగాలు. ఇంతకుముందు మిథున రాశికి అదృష్ట సంఖ్య 5 చెప్పడం మర్చిపోయాను. కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య 2. వీరికి కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. చికాకులు కలుగుతుంటాయి. ఎందుకంటే రాహుకేతువుల యొక్క అనుగ్రహం సరిగ్గా లేకపోవడం వల్ల రాహుకి మినుములు, కేతు గులవలు నానబెట్టి గోవులకు పెట్టడం కానీ దానం చేయడం కానీ చేయొచ్చు. ఏదైనా కష్టపడితే కానీ మంచి ఫలితాలు దక్కవు ఈ రాశి వారికి. వ్యాపారస్తులు, రైతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా కొంచెం ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. మిశ్రమ ఫలితాలు కనుక వీరు అమ్మవారి నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షి గణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయ నమో నమః. సింహరాశి వారు. సింహరాశి వారు అంటే మఘ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1 పాదం, ప్రథమ పాదం. వీరికి అదృష్ట సంఖ్య 1. వీళ్ళకి అష్టమ శనేశ్వర దోషం ఉందండి. అష్టమ శనేశ్వర దోషం ముందే అనుకున్నాం కదా, ఏ దోషాలున్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏవి ఉండవు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు కొంచెం ఇబ్బందులకు గురవుతారు. అయినా కూడా ఎటువంటి నిరుత్సాహం పడకూడదు. తెలగపిండి ఆవులకు పెట్టడం, నువ్వులు దానం చేయడం, శని త్రయోదశి నాడు అభిషేకం చేయడం, శని అలాగే రుద్రాభిషేకం ఇలాంటి వల్ల ఉపశాంతి కలుగుతుంది. వీరు తప్పనిసరిగా ఈ మంత్రం జపం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమో నమః. ఎటువంటి ఆటంకాలు ఉండవు. కన్యారాశి వారు. కన్యారాశి వారు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, అలాగే చిత్రా నక్షత్రం 1, 2 పాదాలు. వీరికి ఇంతకుముందు సింహరాశి వారు చెప్పుకున్నాం. సింహరాశి వారికి ఆదాయం వ్యయం 11 భాగాలు, గౌరవాలు 3 అయితే అవమానాలు 2, 6. వీటన్నింటినీ లెక్క చేయక్కర్లా, అనేక మందికి ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇప్పుడు కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, గౌరవాలు 6, అవమానాలు 6 సమానంగా ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య 5. వీరికి గురుబలం ఉంది. కన్యారాశి వారికి గురుబలం అనుకూలంగా ఉంది. వారు అన్ని పనులు కూడా బాగా ధైర్యంతో ముందుకు సాగుతారు. వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. అమ్మవారి నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవాయై నమో నమః. అనంతరం తులారాశి వారు. తులారాశి వారు అంటే చిత్రా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 11, వ్యయం 5, గౌరవాలు 2, అవమానాలు 2. వీరి అదృష్ట సంఖ్య 6. గ్రహానుకూలత అనుకూలంగానే ఉంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతులు, అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా శ్రమ కొద్దీ మంచి ఫలితాలు పొందుతారు. వీరు అమ్మవారి యొక్క నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృత్యై నమో నమః. అనంతరం వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు. వీరికి అదృష్ట సంఖ్య 9. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొంచెం ప్రయత్నం చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పొందుతారు. రాహువు కేతువు వారి యొక్క అనుకూలత పొందాలి. రాహువుకు మినుములు, కేతువు కొరవలు నానబెట్టి దేవుడు గౌరవ పెట్టచ్చు లేదా దానం చేయొచ్చు. ప్రయత్నం చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రత పెట్టుకోవాలి. ధ్యానం, ప్రాణాయామం చేయడం మంచిది. వీరు అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమో నమః. ధనురాశి వారు. ధనురాశి వారు అంటే ఎవరు? మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం. వీరికి అర్ధాష్టమ శనైశ్వర దోషం ఉందండి. అర్ధాష్టమ శనైశ్వర దోషం ఉంది. అదృష్ట సంఖ్య 3, ఆదాయం 5, వ్యయం 5, పురస్కారాలు 1, తిరస్కారాలు 5. అంగారకుడి అనుగ్రహం సరిగ్గా లేదు కనుక సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయొచ్చు, కందులు దానం చేయొచ్చు. ఈ రాశివారు వ్యాపారస్తులైతే కొంచెం నూతన ప్రయత్నాలు చేస్తే లాభాలు పొందుతారు. ప్రయాణ ఖర్చులు కొంచెం అధికమవుతాయి. అనారోగ్య దోషాలు కూడా కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే శనేశ్వర దోషం ఉంది కనుక, అర్ధాశ్రమం ఉంది కనుక. ఉద్యోగస్తులు స్థానచలనాలు ఉంటాయి. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప అనుకూల ఫలితాలు రావు. వ్యాపారస్తులు స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో జాగ్రత్తగా నియమాలు పాటించాలి. మోసపోయే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలకు అవకాశం సంవత్సరం చివరి భాగంలో ఉంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఈ దోషాలు కూడా ఏమి చేయవు, శనేశ్వర దోషాదులు కూడా. వీరు తప్పకుండా అమ్మవారి యొక్క నామాన్ని జపించండి. ఓం ఐం హ్రీం శ్రీం స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతత్యై నమో నమః. అద్భుతమైన ఈ మంత్రం జపం చేస్తే అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది. మకర రాశి అంటే ఉత్తరాషాఢ 2, 3 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఈ మకర రాశి వారికి అదృష్ట సంఖ్య 8. గురుబలం బాగుంది ఈ రాశి వారికి. గురుబలం బాగున్నప్పుడు ఇతర గ్రహాల దోషాలు ఏమీ ఉండవు, వాటి దుష్ఫలితాలు ఏమీ కనిపించవు. కారణం జాతక చక్రంలో గురుబలం గొప్పది కనుక. ఇక ఆదాయం 8 భాగాలు, వ్యయం 14 భాగాలు, పురస్కారాలు 4, తిరస్కారాలు 5.
విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులు, రైతులు కూడా శ్రమకు తగ్గ ఫలితాలు పొందుతారు. నూతన వ్యాపార ప్రయత్నాలు చేస్తే మంచి అనుకూలత బాగా సిద్ధిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. అనుకున్న చోటికి స్థానచలనాలు జరుగుతాయి. మంచి ఉన్నత శ్రేణి ఫలితాలు కూడా కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో మంచి ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం బాగా ఉంది. వీరికి అద్భుతమైన మంత్రం ఇచ్చారు. ఓం ఐం హ్రీం శ్రీం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమో నమః. అనంతరం కుంభరాశి వారు. కుంభరాశి వారు అంటే ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాలు. ఈ రాశి వారికి ఆదాయం 8 భాగాలు, వ్యయం 14 భాగాలు, పురస్కారాలు 7, తిరస్కారాలు 5. వీరికి అదృష్ట సంఖ్య 8. గ్రహానుకూలత బాగానే ఉంది. విద్యార్థులు ధ్యానం చేయడం, ప్రాణాయామం చేయడం ఎవరైనా చేయొచ్చు. ధ్యానం ప్రాణాయామం చేసినట్లయితే ప్రశాంతత కలుగుతుంది, ఏకాగ్రత సిద్ధిస్తుంది. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. గురువు అనుకూలంగా ఉండటం వల్ల, గురుబలం బాగుండటం వల్ల వ్యాపారస్తులకు శుభ ఫలితాలు ఉంటాయి. రైతులు కూడా శ్రమకు తగ్గ శ్రమకు ఇంకా ఎక్కువ ఫలితాలు బాగా పొందుతారు. గౌరవాలు బాగా అన్ని చోట్ల విశేషమైనటువంటి సహకారం లభిస్తుంది. మిత్రులు, బంధువులు అందరూ కూడా. ఓం ఐం హ్రీం శ్రీం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయ నమో నమః. విదేశీ ప్రయత్నాల్లో వీరికి మంచి ఫలితాలు వస్తున్నాయి కుంభరాశి వారు. చివరి రాశి మీనరాశి. మేషరాశితో ప్రారంభం చేసాం, మీనరాశితో ముగిస్తున్నాం. మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మీనరాశి వారికి కూడా అదే ఫలితాలు ఉన్నాయి. కారణం ఏంటంటే వీరికి కూడా ఏలినాటి శనిశ్చర దోషం ఉంది ఈ సంవత్సరం. వీరికి అదృష్ట సంఖ్య 3, పూర్వభద్ర చతుర్థ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఏలిన నాటి శనీశ్వర దోషం రెండో భాగం ప్రారంభమవుతుంది కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని కొంచెం ప్రయత్నం చేసి అధిగమించవచ్చు. విద్యార్థులు కూడా బాగా కష్టపడితే తప్ప మంచి ఫలితాలు రావు. నేత్ర బాధలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పాత సమస్యలు తిరగబెట్టకుండా ముందు జాగ్రత్తలు పాటించాలి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తుండాలి. వీరికి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం పొంది గ్రహానుకూలత సాధించాలంటే ఓం ఐం హ్రీం శ్రీం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమో నమః ఈ మంత్రాన్ని జపించడం వల్ల వీరికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఇది సాముదాయిక ఫలితాలు. ఒక్కొక్క రాశిలో కొన్ని కోట్లాది మంది ఉంటారు. అవన్నీ మనకు వర్తిస్తాయని అనుకోవడం భ్రమ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా, మనకు తెలుసు కదా. అంటే ప్రతిరోజు లలితా సహస్రనామం పారాయణ చేయండి. మనం రోజు చెప్పుకునే శ్లోకం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. రోజు 11 సార్లు జపం చేయండి. శుభం భవతు, స్వస్తి.